చప్పులు కొడదాం, దేవుని నామాన్ని ఘనపరుద్దాం. పాస్టర్ గారు అమ్మ లేడీస్ కొద్ది మంది రండి, మా- మాస్టర్ మీరు ముందు రండి. మా లేడీస్ కొద్ది రండి రండి అమ్మ కృప పిలి పేరు పిలిచానని ఏమనుకోకండి, రండి మాస్టర్, రండి అమ్మ, రండి శశి గారు రండి, ఇటు రండి, ఇటు రండి, రండి అమ్మ రండి. ఆ, మనం శాల్వాకి మన వాళ్ళు వచ్చేద్దాం, శాల్వాకి మనం వచ్చేద్దాం. రండి. సునీల్ సునీల్ అమ్మ విజయ్ విజయ్ అమ్మ రండి. జెంట్స్ మేము అందరం మేజర్ గారు, సునీల్, చిన్నబుజ్జి గారు, ఆయన కూడా రమ్మనండి. ఆయన కూడా ఇంకెవరన్నా పెద్దవాళ్ళు, సురేష్ గారు లోపల, ఇంకెవరన్నా బయట ఉన్నారు, బయట ఎవరన్నా మనం కప్పేసిన తర్వాత లేడీస్ ఒకటి కప్పారు, ఓకేనా? అమ్మ మీరు అందరూ హుషారు, మేము అందరం. అమ్మ మీరు లేడీస్ లేకండి, మీరు అందరూ రావచ్చు. ఇటు వచ్చి కింద మీద ఉన్న వాళ్ళందరూ వచ్చి మాకంటే ఎక్కువ మంది బ్యాచ్ ఉన్నారు, మీరే దాని స్తోత్రం. ఆ, మనం రండి అమ్మ, అందరూ బయట ఉన్నారు ఎవరన్నా? అమ్మ దేవి గారు రండి, ఎవరు బయట ఉన్న వాళ్ళందరూ రండి. రండి, ఇంకెవరు లేరా బయట? ఇద్దరి మీద ఒకటి వేసేద్దాం తర్వాత మళ్ళీ వాళ్ళు చేస్తారా? చిన్నమ్మ గారు రండి. ఇక్కడ బయట ఎవరు వచ్చారమ్మా కొత్త వాళ్ళు వచ్చారు. మీకు అందరూ అందరూ అమ్మ లేడీస్ ఒకటి, లేడీస్ మేము తప్పుకుంటాం, మీరు ఒకటి కాదు. లేడీస్ మీరు ఇద్దరి మీద మీరు ఒకటి. అమ్మ రండి ఇటు రండి. అమ్మ వెళ్ళండి, చెయ్యి అమ్మ ఇటు రండి. అమ్మ లేచి రండి. అమ్మ వెనక్కి వెళ్ళాలండి, కనబడి కుర్చీలో. ఓకే. అమ్మ ఓకేనమ్మా?
అలా రావాలి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరలా మీరు వ్యక్తిగతంగా ఆ, స్త్రీ పురుషులు మాట్లాడేవారు, మీకు సమయం ఇస్తాను. సార్ సురేష్ గారు రండి సార్, రండి. ఆ. సురేష్ గారు బొకీతో రండి సార్. సరే
Vijaya Vijaya గారు.
సార్, పర్లేదు, అదే లేదు, మీరు మాట్లాడతారు. అదే సార్.
దేవునికి వందనాలు అయ్యగారికి, అదేవిధంగా సంఘస్థులందరికీ కూడా వందనాలు. ఆ, మరి సిస్టర్ గారు, ఆ, అంటే నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, ఆ, చాలా మృదు స్వభావి. అంటే జనరల్గా మా సివిల్ వాళ్ళతోటి అందరికీ కొంచెం ఇంటరాక్షన్ ఉంటుంది. సో ఆవిడతో ఏదైనా ఇష్యూ డిస్కస్ చేసినా, లేదంటే పంచాయతీ ఆఫీస్కి వెళ్ళినా, లేదంటే ఇక్కడ మన చర్చిలో మన సహవాసంలో గ్యాదర్ అయినా చాలా వినయంగా సౌమ్యంగా ఉంటారు. బ్రదర్ అయితే చాలా మంచి స్పీకరు. మొన్న ఒక ఇష్యూ గురించి, అదే I mean ఏడు మాటల్లో ఒక మాట గురించి చాలా చక్కగా మాట్లాడారు. ఆ, ఒకవైపు నాకు అనిపించింది ఏంటంటే ఈయన మంచి పాస్టర్ గారు ఏమో అని అనిపించింది, అంత చక్కగా మాట్లాడారు. సో అవునా, ఖచ్చితంగా ఓకే, పాస్టర్ గారు అబ్బాయి చాలా చక్కగా మాట్లాడారు.
పాస్టర్ గారు సార్, పాస్టర్ గారు, పాస్టర్ గారు అబ్బాయి, పాస్టర్ గారు, పాస్టర్ గారు అబ్బాయి, పాస్టర్ గారు.
ఆ, ఇద్దరు మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి వారు కలిసి ఆ, దేవునిలో ముందుకు సాగడం, వారి కుటుంబాన్ని కూడా కట్టుకోవడం. వాళ్ళ పాప అయితే చాలా అల్లరి చేస్తుంది, పిల్లలు హనీ బయట ఆడుతూనే ఉంటుంది రెగ్యులర్గా. సో అంటే మంచి ఫ్యామిలీ. చక్కగా మన సీలేరుకి ఎవరు వచ్చినా, మన బ్యాంక్ మేనేజర్ గారు కానీ, ప్రశాంత్ కుమార్ గారు కానీ, సీలేరుకి ఎవరు వచ్చినా ఆత్మీయంగా చాలా సంతోషంగా రిసీవ్ చేసుకునేటటువంటి సంఘకాపరి గారు ఉండడం మనకు అదృష్టం. అదేవిధంగా అంతే ఆత్మీయంగా రిసీవ్ చేసుకునేటటువంటి సంఘస్థులు ఉండడం. అంటే ఇక్కడ అంటే నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే నేను భయపడుతూ వచ్చాను, వన్ ఇయర్ చేసి టూ ఇయర్స్ చేసి వెళ్ళిపోదామని. కానీ చక్కగా మీ అందరితో కలిసిపోయి ఇప్పుడు నేను ఇంటికి వెళ్తే ఎప్పుడెప్పుడు సీలేరు వస్తానా అనే ఫీలింగ్.
అంటే అంత మంచి వాతావరణాన్ని మన సహవాసం మనకు కల్పిస్తుంది, మన సంఘ కాపరి మనకు కల్పిస్తున్నారు. సో మన సీలేరు వాతావరణం కూడా మనకు కల్పిస్తుంది. సో ఇలాంటి మంచి వాతావరణంలో వర్క్ చేయడం చాలా మంచిది. ఆ, ఈ వాతావరణంలో చక్కగా పనిచేసి ఇప్పుడు వారి దగ్గర వారికి దగ్గరగా ఉన్నటువంటి ప్లేస్కి వెళ్ళడం ఆ, చాలా చాలా మంచిది. ఆ, వే- ఇలాంటి మంచి కుటుంబాన్ని మిస్ అవ్వడం మనకు ఒక రకంగా బాధాకరమే, కానీ వాళ్ళకి నచ్చిన ప్లేస్లో కూడా వాళ్ళని చేయనివ్వాలి కాబట్టి వారికి వారి రిమైనింగ్ సర్వీస్ అంతట్లోనూ లేదంటే వాళ్ళ లైఫ్ అంతట్లోనూ కూడా భగవంతుడి మంచి ఆయురారోగ్యాలని అష్టైశ్వర్యాలను ఇచ్చి సంతోషంగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. Thank you.
చక్కగా లేవనెత్తిన ఇంకెవరు మన వాళ్ళు ఇంకా మాట్లాడారు. బుజ్జి గారు మాట్లాడిన తర్వాత పురుషులు మాట్లాడవచ్చు, స్త్రీల వైపు కూడా మాట్లాడవచ్చు.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. సమయించిన దైవజనులకి, కూడి వచ్చిన సంఘస్థులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి ముఖ్యంగా సహోదరి విజయ్ గారికి అలాగే బ్రదర్కి కూడా దేవుని పేరిట నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. వారితో మా వారు వచ్చినప్పటి నుంచి మంచి సంఘంతో కానీ దైవజనులతో కానీ ప్రతి విషయంలో కూడా చాలా సహకారంగా ఉండేవారండి. మనం పండగలప్పుడు ప్రార్థనలప్పుడు కూడా వారు ఎంతో సహకరించి సంఘానికి ఎంతో సహకరించేవారు. ఆర్థికంగా కానీ మంచి సలహాలు ఇవ్వడం కానీ. మన బ్రదర్ అయితే మంచి కవి కూడానే. మనం అతన్ని పెద్దగా వినియోగించుకోలేదు కానీ సంఘంలో ఈ గుడ్ ఫ్రైడే కాబట్టి మెసేజ్ చెప్పేటప్పుడు మనం చాలా చక్కగా చెప్పేవారు. మంచి ఆత్మీయ సంగతులు మాట్లాడుతూ ఉంటారు. నేను కూడా కొద్ది పది నిమిషాలు మొన్న రెండు నెలల క్రితం కలిసినప్పుడు చాలా చక్కగా అప్పుడు సహోదరి ఎక్కడికో ట్రైనింగ్కి వెళ్ళారు. ఆ టైంలోనే చాలా చక్కగా మాట్లాడుకొని మా పూర్వపరాలు అన్నీ పంచుకోవడం జరిగింది. వాళ్ళు కూడా దైవజనుల కుటుంబంలో ఉండడం వల్ల వాళ్ళు చాలా దేవుళ్ళో ఏ విధంగా ఎదగాలో వారికి కూడా తెలుసు. వారు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ దైవికంగా ఇంకా ఆత్మీయంగా చాలా బాగా ఎదగాలని చెప్పేసి దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాము. సంఘం కూడా సంఘం మీరు వెళ్ళడం సంఘానికి లోటే కానీ కానీ మీరు ఎక్కడున్నా సరే దైవికంగా ఉండాలని, మరి ఎక్కువగా దేవునిలో ఎదగాలని సంఘం ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటుందండి. ఆ విషయం మాత్రం మీరు మర్చిపోవద్దని మిమ్మల్ని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు ఎక్కడున్నా సరే క్షేమంగా ఉండాలని, మీరు ఏ ప్రాంతంలో ఉద్యోగం చేసినా దేవుని కాపుదల సంరక్షణ మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుని నామమున.
అమ్మా ఇంకెవరైనా స్త్రీలు కానీ మాట్లాడితే మాట్లాడు, ఒకళ్ళు ఇద్దరు మాట్లాడదాం. అక్కడ కదా.
దేవునికి వందనాలు, సమయించిన అయ్యగారికి వందనాలు, సంఘ బిడ్డలందరికీ నా వందనాలు. మరి విజయ మేడం గారి గురించి చెప్పాలంటే ఇక కొద్ది బాధాకరం అలా వెళ్ళిపోవడం. మరి సార్ కూడా మరి వచ్చిన కాడ నుండి సార్ కూడా పరిచయం అయ్యారు. వచ్చేసి వెళ్ళిపోయేవారు ఇంతకుముందు, కానీ ఇక్కడ కంటిన్యూగా ఉండడం వల్ల సార్ కూడా మాకు అలవాటు అయిపోయారు. మరి ఈ మధ్యన కొంతమంది పిల్లలు విద్యార్థులు అలాగా ఎక్కువ చదువు చదువుకుని ఒక కంప్యూటర్ సెంటర్ పెట్టాలి, ఖాళీగా ఉన్నాను కదా ఈ ఒక నెల అని కూడా సీలేరులో మరి సెంటర్ కూడా పెట్టారు సారు. పెట్టి చాలామంది పిల్లలు విద్యార్థులు చాలామంది కూడా వెళ్ళి నేర్చుకోవడం జరిగింది. ఈ లోపల అప్పటి నుండి బాగా సార్ పరిచయం అయ్యారు. మరి మేడం గారి విషయంలో అయితే బాధాకరం, ఎందుకంటే సచివాలయంలో ఇప్పుడు కొత్త స్టాఫ్ వచ్చి వాళ్ళతో మళ్ళీ మేము కలిసి వాళ్ళతో పాత అవ్వడానికి మనకి ఇబ్బంది. ఇప్పుడు మేడం గారు ఉన్నారంటే మనకి ఏ పనైనా ఎవరి పనైనా వెళ్ళింది సరే సరే ఎంత లేట్ అయినా ఎంత సాయంకాలం ఐదున్నర అవ్వాలి, డ్యూటీ ఐదు గంటల ప్రాంతం వరకే చేయాలి. కానీ మేడం గారు మనకి మన సంఘ బిడ్డలు కదా అనేసి మన కోసం కేటాయించేసి పనిచేసి పెట్టేవారు. ఇంకా అలాంటి వారు మరి మా సంఘంలోకి వచ్చి మళ్ళీ అలాంటి సచివాలయ స్టాఫ్ మళ్ళా మా సంఘానికి రావాలని కూడా దేవుడికి ప్రార్థన చేస్తున్నాం. మేడం గారు మంచి పాటలు పాడతారు. ఇంతకుముందు పాటలు పాడేవారు కాదు, గుమ్మంలో పరిమితం అయ్యేవారు. వచ్చేవారు అక్కడి నుంచి కూర్చుని ఇద్దరు పిల్లలతోనే వెనక్కి వెళ్ళిపోయేవారు. అయితే ఫస్ట్ రోజున మేడం గారు పాట పాడితే నాకు చాలా ఆనందం కలిగింది. ఇంత మంచి రాగం ఉండి మేడం గారు ఎందుకు ఇన్ని రోజులు పాటలు పాడలేదు అనుకున్నాను నేను. పాటలు పాడు మంచి స్వరం ఇచ్చాడు దేవుడు మేడం గారికి, దేవుడికి వందనాలు. మరి హనీ కూడా మాట్లాడిన పరిస్థితిలో మన సంఘంలో మన అందరూ ప్రతి ఒక్కరు ఆ బిడ్డ కోసం మనం ప్రార్థన చేసాం. చక్కగా ఇప్పుడు తను మాట్లాడుతుంది ఇంగ్లీష్లో. వాళ్ళ నాన్నగారితో ఆ రోజు మాట్లాడు డాడీతో మాట్లాడుతుంటే నేను ఆశ్చర్యపోయాను, ఏడు సారా ఇంత ఇంగ్లీష్ అంటే ప్రతి ఒక్క విషయం ఇంగ్లీష్తో నాతో మాట్లాడుతుందమ్మా అనేసి సార్ అన్నారు. చాలా సంతోషకరం. బాబు కూడా మరి ఇక్కడ కాన్వెంట్లో చదువుతున్నాడు మన దర్శనీయాలతోటి. మరి వారు వెళ్ళిపోతున్నారంటే మన సంఘానికి వస్తున్నారు, ఉండి ఉండి మన సంఘాన్ని వదిలేసి వెళ్ళిపోవడం మనకు కూడా బాధ. కానీ ఉద్యోగం పరంగా వాళ్ళు వెళ్ళడం వాళ్ళ ధర్మము. వాళ్ళు ఎక్కడున్నా మళ్ళా మంచి సంఘానికి వెళ్ళి మళ్ళీ ప్రార్థనలు వెనకడకుండా వాళ్ళు ముందుకు సాగాలి. సారు మంచి వాక్యం చెప్తారు. పోటీగా మన గుడ్ ఫ్రైడేకి మనం తట్టుకోలేకపోయిన సార్కి మంచి వాక్యం చెప్తారు. ఆ దేవుడు కొందనాలు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా బిడ్డలతో వాళ్ళు ముందుకెళ్ళాలని, దేవుడు వాళ్ళకి దీవించాలని ప్రభు పేరట అడిగి వేడుచుకున్నాను తండ్రి, ఆమేన్.
ఇంకెవరైనా చెప్పేవాళ్ళు ఉన్నారా? మా ఇంకెవరైనా చెప్తారా?
ప్రభు నామమున మీ అందరికి వందనాలు. సహోదరి Vijaya,Ramesh గారు ఇద్దరు కూడా పరిచయం. మనకు ఉద్యోగం చేయడాన్ని బట్టి సిస్టర్ ముందు కానీ తెలుసు కానీ కానీ ఇరువురితో కూడా మంచి సంబంధాలు మనం కలిగి ఉన్నాం. అయితే మేడం గారు ఇక్కడ ట్రాన్స్ఫర్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఉద్యోగం చేస్తూ సచివాలయంలో పోస్టులు తీసినప్పుడు మేడం గారు ఇక్కడికి వచ్చారు. సిస్టర్ సహోదరి వచ్చింది. వచ్చినప్పుడు వసంతరాజు గారు చర్చి పక్కన ఆ చర్చి దగ్గరలో ఉండేవాళ్ళు కాబట్టి అక్కడికి వెళ్ళేవాళ్ళు. తర్వాత తెలిసింది ఆ సహోదరి వాళ్ళ నాన్నగారు మా సీనియర్ దైవ సేవకులు, చాలా మంచి పరిచర్య చేస్తూ ఉంటారు. అప్పుడు తెలిసింది, అమ్మ నువ్వు రాలేదు ఏంట్రా అని అడిగితే ఆ, దూరం అయిపోయి పిల్లలు పట్టుకు రాలేక నేను రాలేకపోయాను అంది. తర్వాత ఏడో క్లాస్ రోడ్లో మన దివ్య మేడం గారి ఇంటికాడికి రావడం, మళ్ళీ పరిచయం అవడం, మేడం గారితో మరి మహిళా పోలీస్ సిస్టర్ గారు కానీ, కుసుమ గారి సహోదరి గారు వీళ్ళందరూ కూడా మనతో రావడం, పరిచర్యం పరిచర్య ఏర్పాటు చేస్తూ మేరీతో ఈ ఈ యొక్క దీంట్లో పనిచేస్తూ వాలంటీర్లుగా ఈ విధంగా సహవాసం కలిగి ఉండడం మనం కలిగి ఉన్నాం. అలాంటి పరిస్థితి నుంచి ఇంకా దేవాలయాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఫంక్షన్స్ విషయాల్లో సచివాలయం సంబంధించి ఆధార్ కార్డు ఏదైనా కూడా ఒక మాట నేను మాట్లాడినా మన వాళ్ళు మాట్లాడినా కాదనకుండా పనిచేసి పెట్టేది. దేవుని స్తోత్రం. చాలా సాక్ష్యం కూడా ఈ ఈ బిడ్డకున్న సాక్ష్యం సచివాలయంలోనే మంచి పని చేయగలదనే సాక్ష్యం, వారికి కూడా మంచి సాక్ష్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మాస్టర్ గారు అదండి చింతపల్లి చింతూరులో చింతూరులో ఆయన పనిచేస్తూ ఆయన ఒక పాస్టర్ గారి కుమారుడు, వాళ్ళ నాన్నగారు మంచి సేవకులు దేవుని బిడ్డలారా. అయినా అలా కాకుండా సేవకులు అంటే చాలా అభిమానం ఈయనకి, చాలా సేవకులు అంటే అభిమానం. ఎందుకంటే మా నాన్నగారు సేవకులు కాబట్టి ఆ సేవకులు ఉన్న ప్రతి ఒక్కరంటే అభిమానం. నాకు ఎప్పుడు చెప్తూ ఉంటారు, పాస్టర్ గారు మీ ఆరోగ్యం ముఖ్యం, మీ పరిస్థితులు ముఖ్యం, సేవలో చాలా సమస్యలు ఇబ్బందులు అన్నీ ఉంటాయండి, మీలాంటి వాళ్ళు అంటే మాకు ఎంతో ప్రేమని ఎంతగానో సేవకుడు కుమారుడైనప్పటికీ గౌరవిస్తూ ఉంటారు. మన వాళ్ళు చెప్పినట్టుగా మంచి కవితలు, తర్వాత ఆ వెనకబడినటువంటి వారి కోసం మంచి మంచి పోరాటానికి సంబంధించి కవితలు రాస్తూ మంచి మంచి విషయాలు తెలియజేస్తూ మాస్టర్ గారు ముందుకు వెళ్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఐదు సంవత్సరాలు ఎంతగానో దేవుడు వారికి సహాయం చేసి వీటన్నింటిలో మనకు తెలిసినట్టుగా పెద్దబాబు విషయంలో దేవుడు జ్ఞాపకం, రమ్య కుటుంబం, ఆ సహోదరి రమ్య కుటుంబం రావడానికి, రమా కుటుంబం రావడానికి కూడా ఈ కుటుంబ సభ్యుల కారణం, మందిరంలోకి రావడానికి కూడా కారణం, వీరు బంధువులు అవుతారు, ఆ బిడ్డ కూడా రావడానికి కారణం. అన్నిటికంటే శ్రేష్టమైనది ఏంటంటే హనీకి దేవుడు మాట్లాడటం చాలా గొప్ప విషయం. దేవుని స్తోత్రం. విజయ చెప్తుంది, డాక్టర్స్ ఏమీ లేదన్నారు కానీ నాకు అర్థం కావట్లా, ఏమీ లేదన్నప్పుడు ఇన్ని సంవత్సరాలు అయినా ఎందుకు మాటలు రాలేదని ఒక ఆలోచన నాకు కాస్త ఇబ్బందికరంగా, ఒకవేళ ఈ బిడ్డ ఇలా మాటలు లేకుండా ఉండిపోద్దా ఏంటన్న ఒక ఆలోచనతో ఉండేది. దేవా మాటలు ఇవ్వాలి ఈ బిడ్డకి, దేవుడు సాయం చేయాలి, ఆ ఆడపిల్ల అవమానపరచబడకూడదు, మాటలు లేకపోతే ఎంత బలహీనం అయిపోద్దని ఎప్పటికప్పుడు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉండేవాళ్ళు గుర్తు వచ్చినప్పుడల్లా. ఒకసారి వెళ్ళినప్పుడు పాస్టర్ గారు బాగున్నారా వచ్చారా అంటుంది, దేవుని స్తోత్రం అని. ఇందాక కూడా చింతపల్లిలో వచ్చాం అంటుంది. ఎంత ఇచ్చావు టికెట్ కంటే నలభై ఐదు రూపాయలు అట, ముప్పై ఐదు తీసుకున్నట్టు, అన్ని ముప్పై ఐదులు నలభై ఐదులు యాభై ఐదులే అన్ని కూడా చాలా చక్కగా చెప్పడం దేవుని బిడ్డలారా. అది చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆ బిడ్డల మాటలు వచ్చి వెళ్ళడం బట్టి దేవుడు మహాకృపను బట్టి అందరితో మన సంఘస్థులతో మన మన సంఘ బిడ్డలతో కొంతమందికి ఫంక్షన్స్ రావడానికి తన వంతు తను చేయాల్సిందంతా కూడా ఎంతగానో చేసి సహకారాన్ని అందించింది ఆ బిడ్డ. చక్కగా దేవుడి సేవకురాలు, దేవుడి సేవకుల యొక్క కుమార్తె, దేవుడి సేవకుల యొక్క కుమారులు వారిద్దరు వివాహం చేసుకుని ఈ రోజు వరకు దేవుడు సాయం చేశాడు. చింతపల్లి ప్రాంతంలో దేవుడు వారి కృప చూపించేలాగా మనం ప్రార్థన చేద్దాం. దేవుడు వారిని, వారి కుమారుణ్ణి, వారి కుటుంబాన్ని దేవుడు క్షమించి నడిపించి. ఈ సమయంలో మాస్టర్ గారు సహోదరి సాక్ష్యం కానీ మాటలు కానీ మీరు తెలియచేయవచ్చు, మీకు సమయాన్ని ఇస్తున్నాను.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. వచ్చిన వచ్చినందుకు మీకు అందరికీ thanks. నేను చెప్పాల్సింది ఏంటంటే, నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నాకు sileru సంఘస్థులు, ఈ UCIM సంఘస్థులు నాకు చాలా బాగా ఆదరించారు. అసలు నాకు వెళ్ళాలని లేదు, కానీ గవర్నమెంట్ ఒక కండిషన్ పెట్టింది, ఫైవ్ ఇయర్స్ కంప్లీటెడ్ అయిన వాళ్ళు నేటివ్ మండల వాళ్ళు అక్కడ ఉండకూడదు అన్న ఒక అదే పెట్టింది జీవో. దానివల్ల మాకు కంపల్సరీ అని మేము చింతపల్లి వెళ్ళాల్సి వచ్చింది. అయినా దేవుడు ఎక్కడ ఏ మూల పడేస్తాడో అనుకున్నాము, రికమెండేషన్ చేసుకొని చింతపల్లి వేయించేసుకున్నాము. దేవుడు అక్కడ కూడా మంచి ప్లేస్ ఇచ్చాడు. కానీ మీ అందరికీ విడిచిపెట్టి వెళ్ళాలంటే చాలా బాధగా ఉంది. అండ్ మీరందరూ మా కోసం చాలా బాగా ప్రార్థన చేశారు. మా పాప మాట్లాడుతుంది, బుక్ అంతా చదివేస్తుంది, అంత టాలెంట్ దేవుడు ఇచ్చాడు. రాయడం రాదు కానీ బుక్ చదివేస్తుంది అండ్ మాట్లాడుతుంది. అంటే ఈ యొక్క దేవుడు ఇంత పాజిటివ్ కార్యాన్ని వెంటనే నాకు ఇచ్చినందుకు నేను అసలు చాలా దేవునికి కృతజ్ఞత చెల్లిస్తున్నాను. అండ్ మీకు అందరికీ మా కోసం ప్రార్థన చేసినందుకు మీకు అందరికీ పేరు పేరున నా యొక్క వందనాలు చెల్లించుకుంటున్నాను. అండ్ మీరు మా కొత్తగా వచ్చిన మా ఏఎన్ఎం గారు నా ప్లేస్లో రీప్లేస్ చేస్తున్నాను. ఆమె మేడం గారు ఇక్కడికి వస్తారు. ఈ హాస్పిటల్లో ఏఎన్ఎంగా కొత్తగా జాయిన్ అయ్యారు. ఆవిడని కూడా మీరు అందరూ అలాగా ఆదరించాలని కోరుకుంటున్నాను.
Thank you అందరికీ. మీతో ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీ మేము చక్కగా ఆధ్యాత్మికంగా, ఆరోగ్యకరంగా, ఆధ్యాత్మికంగా, వృత్తిపరంగా అన్ని విధాలుగా కూడా మేము దేవాది దేవుడు మమ్మల్ని క్షేమంగా మీ అందరితో ఉంచినందుకు దేవునికి ముందుగా స్తుతులు చెల్లిస్తున్నాము. చక్కగా మంచిగా మీ ఫైవ్ ఇయర్స్ అంతా గడిచిపోయింది. ఇక్కడ మేము ఏ విషయంలో కూడా ఏ లోటు లేకుండా దేవుడు మమ్మల్ని చల్లగా చూశారు. ఇక్కడ ఇక్కడ పాస్టర్ గారి కుటుంబం కానీ మిగతా పెద్దలు కానీ చాలా చక్కగా ఆదరించారు మమ్మల్ని. ప్రతి విషయంలో కూడా చాలా చక్కగా మేము మాకు ఏ అవసరం ఉన్నా లేదంటే మిగతా వారి అవసరాల విషయంలో కూడా మేము చక్కగా స్పందించడము, వాళ్ళు స్పందించడము అంతా కూడా ఒక సోదర భావంతో చక్కగా ఈ యొక్క సంఘంలో మేము ఈ ఐదు సంవత్సరాలు గడిపాము. ఆ విషయం బట్టి మీ అందరికీ కూడా దేవుని దేవునికి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు మేము ఎప్పుడూ చెప్పుకుంటాము. ఈ సంఘంలోకి వచ్చిన తర్వాత మాకున్న లోటు, మా పాప మాట్లాడ మాట్లాడట్లేదనే చిన్న లోటు ఉండింది. అది చక్కగా దేవుడు ఎంత మెరాకిల్ చేశాడంటే ఇప్పుడు రాయడం రావట్లేదు కానీ ఇంగ్లీష్ మీరు ఎలాంటి పదం ఇచ్చినా విత్ విత్ క్లియర్ ప్రొనౌన్సియేషన్ చక్కగా చదువుతుంది మా పాప. మీరు ఎలాంటి కొత్త ఇంగ్లీష్ పదం ఇచ్చినా కూడా బుక్ మొత్తం అలా క్లియర్గా ప్రొ పెద్ద పిల్లలు కూడా చదవలేని చదువుతుంది. అది దేవుని, కేవలం దేవుని కృప. ఏబిసిడీలు రాయడం అంటే రావట్లేదు కానీ చక్కగా యాక్సెంట్ కూడా క్లియర్ యాక్సెంట్, మంచి ఒక ఫారెన్ లాంగ్వేజ్ యాక్సెంట్తో మాట్లాడగలుగుతుంది. అదంతా కూడా మొబైల్ ఇబ్బంది పెట్టింది అని అనుకున్నాం కానీ దానివల్ల కొంచెం మేలు జరిగింది మాకు. కానీ పిల్లలని అయితే జాగ్రత్తగా మొబైల్కి దూరంగానే ఉంచండి, మాకైతే కొంచెం మేలు జరిగింది అది. నెక్స్ట్ ఇక్కడ ఇంకా పెద్దల విషయానికి కానీ సంఘ పెద్దలు కానీ మిగతా పెద్దలందరూ కూడా చక్కగా ఆదరించడం ప్రతి విషయంలోనూ. ఇప్పుడు గుడ్ ఫ్రైడే వచ్చినా మిగతా ఏ పండుగలు వచ్చినా కూడా ఒక మంచి వాతావరణం, మంచి సౌద్భావ వాతావరణంలో మేమందరం ఇక్కడ ఉన్నాము. అందరూ అందరితో కలిసిమెలిసి ఉన్నాము. అందరూ మమ్మల్ని కలుపుకున్నారు, మమ్మల్ని ఆదరించారు. పాస్టర్ గారు కూడా ప్రతి ఏ విషయంలో అయినా మా ఇంటికి వచ్చినప్పుడు చక్కగా మాట్లాడడం, పాస్టర్ గారు చెప్పినట్టు మేమిద్దరం పాస్టర్ ఫ్యామిలీస్ కాబట్టి నాకు పాస్టర్ కుటుంబాలంటే ఒక ప్రత్యేకమైన, మేము ప్రతిదీ చూస్తూ పెరిగాం కాబట్టి నాకు ప్రత్యేకమైన అను మంచి భావం ఒకటి ఉండేది. అది నేను పాస్టర్ గారితో నేను చిన్నవాడినైనా కూడా అది చెప్పకూడదా చెప్పేదని కాదు, నేనైతే చాలా జాగ్రత్తలు చెప్పేవాడిని పాస్టర్ గారు ఇలాంటి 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 మన పాస్టర్ ఫ్యామిలీని బట్టి మనం దేవుడు హెచ్చించబడాలని మీరు ఇలా ఉండాలి అంటే అన్నీ తెలుసు, కానీ నా వంతు నేనేదో చెప్పాలి. ఎందుకంటే నే నేను మా మా ఫాదర్ పాస్టరు, నేను పుట్టక ముందు నుంచే మా ఫాదర్ పాస్టరు, మా మామయ్య గారు పాస్టరు, ఆ కుటుంబాన్ని చూసాను, ఇబ్బందులు చూసాను కాబట్టి నా వంతు నేను షేర్ చేసుకునేవాడిని, యాజ్ ఏ బ్రదర్గా షేర్ చేసుకునేవాడిని. అలా అలా మేము షేర్ చేసుకోవడానికి అంత మంచి వాతావరణం పాస్టర్ గారి కుటుంబంతో, పాస్టర్ గారితో, మీ అందరితో మాకు దేవుడు ఇచ్చినందుకు దేవుడికి మరొకసారి మేము కృతజ్ఞత స్తుతులు చెల్లించుకున్నాం. ఈ సీలేరులో ఉండి నేను ఖాళీ టైంలో పిల్లలకి నేర్పించాలి కంప్యూటర్ అని అనుకొని దేవుని ప్రార్థన చేసుకొని మొన్న సమ్మర్లో కూడా కొంతమంది పిల్లలకి కంప్యూటర్ నేర్పించడం జరిగింది. అది నాకు చాలా ఆత్మసంతృప్తినిచ్చిన ఒక కార్యక్రమం. అలా నేను చేసే చాలా కార్యక్రమాల్లో అది ఒకటి. ఆ విధంగా మీరందరూ మమ్మల్ని ఆదరించినందుకు, మీ అందరూ మా కోసం ప్రార్థన చేసినందుకు, దేవాది దేవుడు మమ్మల్ని ఇంతగా ఆశీర్వదించి మాకు మరొక దగ్గర పనిచేసుకోవడానికి, మరికొంతమందితో సహవాసాన్ని పంచుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు. ప్రార్థన చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటున్నాము. మీరు ఇలానే మా కుటుంబం గురించి, మా పిల్లల గురించి ప్రార్థించండి. మేము ఎక్కడున్నా కూడా దేవుని సహవాసంలోనే ఉంటాము. దేవుని పరిచర్యలో ఉంటూ మరింతగా దేవునికి ఉపయోగపడడానికి, దేవుడి సేవకు ఉపయోగపడడానికి మేము ముందుగా ముందుకు వెళ్తాము. ఆ విధంగా మేము ఉండడానికి, మా పిల్లలు ఎదగడానికి మీ అందరి ప్రార్థనలు అవసరము. మీరందరూ మా గురించి ప్రార్థించండి. ఎక్కడున్నా మన సీలేరు సంఘంతో మేము అనుబంధంగానే ఉంటాము. ఎక్కడున్నా ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా మేము సీలేరు సంఘంతో మాకు ఒక మంచి ఆత్మీయతను పంచిన సంఘంగా మేము ఎప్పుడు కూడా ఈ సంఘంతో అను అనుబంధంగానే ఉంటాము. మరిన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి దేవుని చిత్తం అయితే మరింతగా ఈ సంఘంతో అటాచ్మెంట్ కలిగి ఉండడానికి మేము ప్రయత్నం చేస్తాము. ఆ విధంగా మీ ప్రార్థనలో, మీ డైలీ ప్రార్థనలో కూడా మా కుటుంబాన్ని గుర్తు చేసుకోండి. మా కుటుంబం గురించి ప్రార్థించమని మరొకసారి కోరుకుంటున్నాము. ఈ ఈ అవకాశం ఇచ్చిన ఈ ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సంఘం అందరికీ కూడా మేము యాక్చువల్గా మాకంత అర్హత లేదు ఈ సన్మానం చేయడం, ఈ అర్హత అంతా లేదు. ఏదో దేవుని చిత్తం ప్రకారం ఒక చిన్న జాబ్ చేసుకున్నాము, ఇక్కడికి వచ్చాము. మీ అందరి ఆదరాభిమానాలు, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క దీవెనలు పొందాము. ఇక్కడ నుంచి మరొక చోటకి వెళ్తున్నాము. కానీ పాస్టర్ గారు ఈ సన్మానం ఇది అని మమ్మల్ని ఏదో పెద్దగా అలా ఏమీ లేదు. దేవుని దేవుని కృప చెప్పున మేము ఒక చిన్న జాబ్లో ఇక్కడికి వచ్చాము. అంతే తగ్గింపబడి దేవునిలో హెచ్చించబడి మేము ఇంకా ముందుకు వెళ్తాము. ఆ విధంగా మేము ఉండడానికి మీ ప్రార్థనలన్నీ కూడా మాకు అవసరం. దయచేసి మీరందరూ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ ప్రార్థనలు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మీ సోదరి సోదరులాగా మమ్మల్ని గుర్తుంచుకొని మా కుటుంబం గురించి ప్రార్థించమని మరొకసారి వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, పాస్టర్ గారికి, మొత్తం సీనియర్ సంఘానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you so much.
చిన్న సాక్ష్యం అండి. మేము చిన్నప్పటి నుంచి టెన్త్ క్లాస్ వరకు సీలేరు, మా అన్నయ్య సీలేరు ఊసే హాస్టల్లో చదువుకున్నాడు. నేను బోయపాలెం సీలే బోయపాలెం హాస్టల్లో చదువుకున్నాను టెన్త్ క్లాస్ వరకు. మేము మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అండ్ టైమింగ్స్ అన్నీ బాగుంటాయి. మేము హాస్టల్లో చదువుకోవడం వల్ల, ఆ ప్రేయర్లో గడపడం వల్ల దేవుడు మా అన్నయ్యని చాలా హెచ్చుగా ఆశీర్వదించాడు. బిహెచ్సిఎల్ కంపెనీలోని జాబ్ చేస్తున్నాడు, సెంట్రల్ గవర్నమెంట్. అందరికీ జాబ్లు వస్తాయా అనేసి అందరూ ఎగతాళి చేసేవాళ్ళు. తెలుగు మీడియం చదువుతున్నారు కాబట్టి వీళ్ళు పాస్టర్లు అవుతారు, ఇంగ్లీష్ మీడియం అయితేనే జాబ్లు వస్తాయి ఇలా అనేవాళ్ళు మా చిన్నప్పుడు. కానీ దేవుడు మా ఇద్దరికి జాబ్లు ఇచ్చాడు. నాకు చిన్న జాబ్ అయినా నేను సంతృప్తిగానే, ఎందుకంటే నేను చాలా వరకు Sileru మొత్తం నన్ను చాలా బాగా చూసుకుంది. ఎందుకంటే నేను ఓపికగా వర్క్ చేస్తాను. నేను నేను అలా వర్క్ చేయడం నాకు కూడా ఆనందం. ఎందుకంటే వాళ్ళ అవసరాన్ని తీర్చడం నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. వాళ్ళు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటాననే సంతృప్తి ఈ జాబ్లో నాకు దొరికింది. అండ్ ఒక విధంగా చిన్న నాకు సేవ చేయడం అంటే చాలా ఇష్టము. కానీ మా డాడీ లేడీస్ కదా అనేసి అనేవాళ్ళు. నేను ఇంకా అలాగ చదువులో కూడా నేను చాలా ఏడ్చి ఏడ్చి మరి నేను చదువుకోవాలని చదువుకున్నాను. దేవుడు ఈ జాబ్ని ఇచ్చాడు. అలాగే మా పాప విషయంలో కూడా మంచి కార్యం చేశాడు. నేను అనుకోలేదు, నేను అసలు ప్రార్థన చేసి చేసి చాలా డల్ అయిపోయాను. నా పాప ఇంప్రూ ఇంప్రూవ్మెంట్ అవ్వట్లేదు ఏంటి అని ఏడ్చాను, చాలా చాలా ఏడ్చాను. కానీ దేవుడు చాలా చాలా పెద్ద కార్యం అయితే చేశారు. అండ్ ఇప్పుడు ట్రాన్స్ఫర్ విషయంలో కూడా మంచి ప్లేసే ఇచ్చారు. మీరందరూ నా కోసం ప్రార్థన చేయండి. నేను ఈ సంఘాన్ని వదిలిపెట్టను, ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాను. దాన్ని బట్టి ధన్యవాదాలు.
అక్కడ ఇల్లు కూడా చక్కగా దొరికింది. నిన్నటి వరకు కూడా అడ్మిషన్ అసలు లేదు. రాత్రి.